Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తాళిని తీసింది నువ్వేనని నేరం అంగీకరించి తులసిని రిలీజ్ చేపించు అని చెప్పి జైనందన్ సిద్ధుకి చెప్తూ ఉంటాడు. తులసి బాధ్యత నాది, తులసిని నేను రిలీజ్ చేపిస్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. బాధ్యత నీదా? అదేంటి అలా అన్నావు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. తాళిని దొంగతనం చేసింది నేను కాబట్టి శిక్ష నాకు పడాలి, తులసి గారికి పడటమేంటి? అందుకే తులసి గారి బాధ్యత నాది అంటున్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నా భార్య జాను బాధపడకూడదు అంటే తులసి గారు పోలీస్ స్టేషన్ నుంచి బయటకు రావాలి అని జయనందన్ చెప్తూ ఉంటే, చెప్పిందే చెప్తావేంటి? తులసి గారి బాధ్యత నాదని చెప్పాను కదా, ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్తాను, తులసిని రిలీజ్ చేపించి బయటికి తీసుకొస్తాను అని సిద్ధు కోపంగా బయలుదేరతాడు. తులసి, నీ మెడలో ఉండాల్సిన తాళిని ఎందుకు తీసావు తులసి అంటే, అమ్మవారు మన ఇద్దరి బంధాన్ని తెంచేసిందా అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ పోలీస్ స్టేషన్కు బయలుదేరతాడు. ఇక మరోవైపు ఎస్ఐ లేడీ కానిస్టేబుళ్లను పిలిచి ఆ అమ్మాయితో నిజం చెప్పించండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ తులసి దగ్గరకు వెళ్ళి మర్యాదగా అడుగుతున్నాం, తాళి తీసింది నువ్వే కదా, ఒప్పుకో అని చెప్పి కానిస్టేబుల్స్ అడుగుతూ ఉంటారు. నిజం చెప్తున్నాను మేడం, అసలు ఆ తాళి నా పర్సులోకి ఎలా వచ్చిందో నాకు తెలీదు, నేను దొంగతనం చేయలేదు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఈవిడను మర్యాదగా అడుగుతుంటే నిజం చెప్పేలా లేదు, నిజం చెప్తావా లేదా అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ తులసిని కొడుతూ ఉంటారు. ఇక తులసి, నేను చెప్పేది నిజమే, నన్ను చావగొట్టినా కూడా ఇది తప్ప నా నోట్ల నుంచి ఇంకొక మాట రాదు, ఎందుకంటే నేను తాళిని దొంగతనం చేయలేదు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక లేడీ కానిస్టేబుల్స్ ఆలోచించి ఎస్ఐ దగ్గరకు వెళ్ళి, సార్ ఆ అమ్మాయిని ఎంత కొట్టినా కూడా తాళిని నేను దొంగతనం చేయలేదని చెప్తుంది అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటారు. సరే నేను చూసుకుంటాను అని చెప్పి ఎస్ఐ సెల్లోకి వెళ్తాడు. తులసి, అయ్యో రక్తం వస్తుందే నీ పెదాలకి, తుడుస్తా ఉండు అని చెప్పి ఎస్ఐ తులసి పెదాలపై చెయ్యి వేయబోతూ ఉంటే తులసి వెనక్కి జరుగుతుంది. ఏంటి తులసి, నేను తుడవటం నీకు ఇష్టం లేదా అని చెప్పి ఎస్ఐ అంటాడు. సార్ కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయండి సార్ అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అయ్యో తులసి, అందమైన నీ ఎర్రటి పెదాలపైన లిప్స్టిక్ ఉండాలే కానీ ఇలాంటి రక్తపు మరకలు ఉండకూడదు. నువ్వు అను, అంత నేను చూసుకుంటాను, నీకు శిక్ష కూడా పడకుండా చూసుకుంటాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అప్పుడే సిద్ధు పోలీస్ స్టేషన్కి వచ్చి ఎస్ఐ తులసి పట్ల బిహేవ్ చేయడాన్ని చూస్తూ ఉంటాడు. ఈ నా కొడుకు నా భార్యతోనే మిస్బిహేవ్ చేస్తాడా, వీడి అంతు తేల్చాల్సిందే అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటాడు. ఎస్ఐ గారు అని చెప్పి సిద్ధు కోపంగా పిలుస్తూ ఉంటాడు.
నీ దగ్గరికి మళ్ళీ వస్తాను అని ఎస్ఐ తులసికి చెప్పి, హలో సిద్ధుబాబు, ఏంటి మీరొచ్చారు, కబురు చేస్తే నేనే వచ్చేవాడిని కదా అని చెప్పి అంటూ ఉంటాడు. తులసి ఏ తప్పు చేయలేదు, తులసిని రిలీజ్ చేయమని అడగటానికి వచ్చాను ఎస్ఐ గారు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధుబాబు, తులసి గారు ఏ తప్పు చేయలేదంటానికి మన దగ్గర ఎలాంటి ఆధారం లేదు, కానీ తులసి గారు అమ్మవారి తాళిని దొంగతనం చేశారని చెప్పడానికి మన దగ్గర సాక్ష్యం ఉంది సిద్ధుబాబు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఎవరో కావాలనే తులసిని ఈ కేసులో ఇరికించాలని చూశారు, త్వరలోనే అన్ని విషయాలు బయట పెడతాను, ఈలోగా తులసిని రిలీజ్ చేయండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. లేదు సిద్ధుబాబు, తులసి గారిని వదిలిపెట్టాలంటే బసవరాజు గారు కానీ మునుస్వామి గారు కానీ మాకు ఒక మాట చెప్తేనే రిలీజ్ చేస్తాము, అప్పటి వరకు ఈ తులసి పోలీస్ స్టేషన్లోనే ఉండాలి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి పోలీస్ స్టేషన్కి తులసికి క్యారేజ్ తీసుకొని వస్తుంది. సిద్ధు లక్ష్మిని చూసి లక్ష్మక్క అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. తమ్ముడు సిద్ధు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అక్క ఏడవకక్క అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నా కూతురు తులసి ఏ తప్పు చేయలేదు, పాపం అమాయకురాలు, ఎందుకో ఆ అమ్మవారు నా కూతుర్నే ఎప్పుడు ఇబ్బంది పెడుతుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. తులసి ఏ తప్పు చేయలేదని నాకు కూడా తెలుసక్క, తులసి గురించి ఎస్ఐ గారితో మాట్లాడటానికే వచ్చాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇందాకలా మీ ఇంటికి కూడా వెళ్ళాం సిద్ధు, మీ నాన్నగారు విడిపించడం కుదరదని చెప్పారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మక్క, అన్ని విషయాలు నేను చూసుకుంటాను, నువ్వు బాధపడకు, తులసిని బయటికి తీసుకురావాల్సిన బాధ్యత నాది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, తులసికి క్యారేజ్ తీసుకొని వచ్చాను, ఎస్ఐ గారిని అడిగి లోపలికి వెళ్ళి తులసికి భోజనం పెట్టొస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. పదక్క, నేను ఎస్ఐతో మాట్లాడతాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంటి ఈవిడ గారు పోలీస్ స్టేషన్కి వచ్చి 24 గంటలు కాలేదు, ఎంతమంది వచ్చారో ఈవిడ గారి కోసం అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. ఎస్ఐ గారు, మా అమ్మాయి తులసికి భోజనం తీసుకొని వచ్చాను, భోజనం పెట్టేసి వెళ్ళిపోతాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే వెళ్ళవమ్మా వెళ్ళు అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక లక్ష్మి తులసి ఉన్న సెల్లు దగ్గరకు వెళ్తుంది. తులసిని చూసి తులసిని హగ్ చేసుకొని, అమ్మ తులసి, ఎందుకమ్మా ఆ అమ్మవారు నీకు ఇలాంటి శిక్ష విధించింది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అదే అమ్మా, నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. అసలు అమ్మవారి తాళి నీ పర్సులోకి ఎలా వచ్చింది తులసి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మ, అమ్మవారి తాళి నా పర్సులో లేదు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. మరి కానిస్టేబుల్ తీసుకొచ్చిన తాళి ఎక్కడిది తులసి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏమోనమ్మా నాకు తెలీదు, కానీ అమ్మవారి తాళి నా పర్సులో అయితే లేదు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. మరి అమ్మవారి తాళి నీ పర్సులోకి ఎలా వచ్చిందో తెలియదంటున్నావు, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు తులసి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మ, నీతో ఒక విషయం చెప్పాలి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మ, అమ్మవారి తాళి నా పర్సులో ఉన్నది కాదు, నా మెడలో ఉంది అని తులసి తాళిని తీసి లక్ష్మికి చూపిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఒక్కసారి షాక్ అయ్యి, అమ్మవారి తాళి నీ మెడలో ఉండటం ఏంటి తులసి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమోనమ్మా, అమ్మవారి తాళి నా మెడలో కట్టింది ఎవరో నాకు తెలీదు. అసలు నా మెడలో ఎందుకు కట్టారో కూడా నాకు తెలీదు. మనం ఆ రాత్రి అమ్మవారి గుడిలో నిద్ర చేశాం కదా, ఉదయం లేచి చూసేసరికి నా మెడలో తాళి ఉంది. తాళి గురించి నీకు చెప్దాం అనుకుంటుంటే నువ్వు అన్ని విషయాలు పెళ్లి తర్వాత మాట్లాడుకుందాం అన్నావు. ఇక మండపంలో కూర్చున్నప్పుడు అమ్మవారి తాళి పోయిందని పంతులు గారు చెప్తుంటే అప్పుడే నాకు అసలు నిజం అర్థమైందమ్మా. నా మెడలో ఉంది అమ్మవారి తాళని. అసలు అమ్మవారి తాళిని దొంగతనం చేసి నా మెడలో కట్టాల్సిన అవసరం ఎవరికి ఉందమ్మా అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ఓరి భగవంతుడా, ఏంటయ్యా నా కూతురు తులసికి ఇన్ని సమస్యలు సృష్టిస్తున్నావు. ఇన్ని రోజులు దీనికి పెళ్లి కాలేదనే బాధపడ్డాము. ఇప్పుడు దీని మెడలో తాళి కట్టింది ఎవరో అర్థం కాక బాధపడుతున్నాము. మమ్మల్ని బ్రతకమంటావా చచ్చిపోమంటావా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. వద్దమ్మా, గట్టిగా మాట్లాడకమ్మా, ప్లీజ్ అమ్మా, ఈ విషయం బయటికి తెలిస్తే మన పరువు పోతుంది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధుకి ఏమీ అర్థం కాక తులసి తాళిని ఎందుకు తీసుంటుంది, తాళిని తీసి తన పర్సులో ఎందుకు పెట్టుకొని ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మా, ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దమ్మా, మన మధ్యలోనే ఉంచు అని తులసి చెప్తూ ఉంటుంది. చెప్పకపోతే సమస్యకు పరిష్కారం ఎలా దొరుకుతుంది తులసి? నీ మెడలో ఉంది అమ్మవారి తాళని చెప్తే ఎస్ఐ నిన్ను వదిలిపెడతాడేమో అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అలా అయినా నన్ను పోలీస్ స్టేషన్లోనే ఉంచుతారు కదమ్మా, ఎందుకంటే అమ్మవారి తాళి నీ మెడలోనే ఉంచుకొని ఎందుకు ఇన్ని రోజులు చెప్పలేదంటారు కదమ్మా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఈ సమస్యకు పరిష్కారం ఏంటి తులసి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అంతా ఆ దేవుడు దయమ్మ, నా మెడలో ఈ తాళి పడేలా చేసిన ఆ అమ్మవారే ఈ సమస్యకు పరిష్కారం కూడా చూపిస్తుంది అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. సరేమ్మా, రెండు ముద్దలు తిను, పొద్దున కూడా అన్నం తినలేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఆకలిగా లేదమ్మా, వద్దు అని తులసి చెప్తూ ఉంటుంది. నువ్వు తినకపోతే ఇంటి దగ్గర మీ నాన్న తినరు, మీ నాన్న తినకపోతే నేను తినను తులసి, రెండు ముద్దలు తినమ్మా అని లక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటే తులసి ఇక భోజనం చేస్తూ ఉంటుంది. సరే అమ్మా తులసి, రేపు ఉదయం వస్తాము, జాగ్రత్తగా ఉండు అప్పటి వరకు పోలీస్ స్టేషన్లో అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, మీరు జాగ్రత్త అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తుంది. తమ్ముడు సిద్ధు, నా కూతుర్ని ఎలాగైనా నువ్వే బయటికి తీసుకురావాలి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. తులసిని బయటికి తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పాను కదక్క, అసలు తులసి పర్సులోకి తాళి ఎలా వచ్చిందక్క అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏమో సిద్ధు, తులసికి కూడా ఆ విషయం తెలియదంట అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సిద్ధు, నువ్వు చాలా మంచోడివి. నువ్వు నా కూతురు కానీ నేను కానీ కష్టాల్లో ఉన్నామంటే నువ్వు చూస్తూ ఊరుకోవని నాకు తెలుసు. నువ్వు మా శ్రేయోభిలాషి అని తెలుసు. అందుకే నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పక్క అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అమ్మవారి తాళి తులసి పర్సులో దొరికింది కాదంట అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి తులసి పర్సులోకి ఆ తాళి ఎలా వచ్చిందక్క అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏమో తెలియదు సిద్ధు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి అమ్మవారి తాళి కానప్పుడు వీళ్ళంతా అమ్మవారి తాళని ఎలా అంటున్నారు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అమ్మవారి తాళి ఎవరో గుర్తు తెలియని వాళ్ళు తులసి మెడలో కట్టారంట సిద్ధు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ గుర్తు తెలియని వాడిని నేనే అక్క అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. సిద్ధు, రాత్రి సమయంలో తులసి ఒక్కటే పోలీస్ స్టేషన్లో ఉండటం కరెక్ట్ కాదు. నేను కూడా ఇక్కడే ఉంటాను. ఎస్ఐతో మాట్లాడతావా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇంటికి వెళ్ళక్క, తులసికి తోడుగా నేనే పోలీస్ స్టేషన్లో ఉంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే సిద్ధు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఎస్ఐ బయట ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. సిద్ధు ఎస్ఐని చూసి, ఒరే నా పెళ్ళం మీద చెయ్యాలని చూస్తావా, నిన్ను వదిలిపెట్టనురా అని చెప్పి మనసులో అనుకొని ఎస్ఐకి వెనక నుంచి వెళ్ళి ముసుగు వేసి ఎస్ఐని కొడుతూ ఉంటాడు. ఒరే ఎవడ్రా నువ్వు, పోలీసులను చూడకుండా నన్ను కొడుతున్నావు అని చెప్పి ఎస్ఐ ముసుగులో ఉండి అంటూ ఉంటాడు. ఆడవాళ్ల మీద చెయ్యేస్తే నరికి పారేస్తాను అని చెప్పి సిద్ధు ఎస్ఐకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎస్ఐ ముసుగు తీసి చూసేసరికి ఎవరూ కనిపించరు. ఎవడో దొంగన కొడుకు పాత కక్షలు మనసులో పెట్టుకొని కొట్టినట్టున్నాడు అని చెప్పి ఎస్ఐ మనసులో అనుకుంటూ ఉంటాడు. తులసి బయటికి రావాలంటే నాన్న పర్మిషన్ కావాలని ఈ ఎస్ఐ అంటున్నాడు. ఇప్పుడే నాన్నకు నిజం చెప్పేస్తాను, తులసిని బయటికి తీసుకొస్తాను అని సిద్ధు మనసులో అనుకొని ఇంటికి వెళ్తాడు. నాన్న, తులసి పోలీస్ స్టేషన్లో ఉందన్న విషయం నీకు తెలుసా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఆ తెలుసు, ఇందాకలా ఆ శ్రీనివాసరావు లక్ష్మి వచ్చారు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. తులసి తాళిని దొంగతనం చేయలేదు నాన్న, తులసిని రిలీజ్ చేయమని చెప్పు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసి తాళిని దొంగతనం చేయలేదని నీకు తెలుసారా, తులసి దగ్గర తాళి దొరికిందని ఎస్ఐ చెప్పాడు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. నిజం చెప్తున్నాను నాన్న, తులసి ఆ తాళిని దొంగతనం చేయలేదు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా ఆ తులసి తాళిని దొంగతనం చేయలేదని అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఉంది నాన్న అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంట్రా ఆ సాక్ష్యం అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. అప్పుడు సిద్ధు తన దగ్గర ఉన్న పెన్ డ్రైవ్ని టీవీకి అటాచ్ చేస్తాడు. అందులో సిద్ధు తాళిని దొంగతనం చేయడం, ఆ తాళిని తీసుకెళ్లి తులసి మెడలో కట్టడం కనిపిస్తూ ఉంటుంది. అది చూసి బసవరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. ఒరేయ్ ఏంట్రా ఇదంతా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నేను తులసిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, అందుకే తులసి మెడలో తాళి కట్టాను. మర్యాదగా తులసిని బయటికి తీసుకురండి, లేకపోతే ఈ వీడియో పోలీసులకు చూపించి నేను సరెండర్ అవుతాను, అప్పుడు మీ పరువు పోతుంది నాన్న అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఆ తులసిని ఎట్టి పరిస్థితిలో బయటికి తీసుకురాను అని బసవరాజు అంటూ ఉంటాడు. అయితే నేనే వెళ్ళి పోలీసులకు సరెండర్ అవుతాను అని సిద్ధు కోపంగా వెళ్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.